ఇవాళ మేము చేపల పులుసు పెట్టుకుంటున్నాము. 2 టమాటీలు, 2 ఉల్లిపాయలు, కారం, ఉప్పు, నూనె, వెల్లుల్లిపాయలు వేసుకొని చేపల పులుసు పెట్టుకుంటున్నాము.
హాయ్ అండి అందరికీ. ఈరోజు మేము చేపల పులుసు పెట్టుకుంటున్నాము. చూడండి తయారీ విధానం. మా అత్తమ్మ చేపల పులుసు చాలా బాగా పెడుతుంది. ఈ వీకెండ్ కదా, అందుకే చేపలు తెచ్చుకున్నాము. చూడండి,
నువ్వు మాట్లాడు.
ముందుగా 2 టమాటాలు, ఒక ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసి బాగా, అంటే ఇది తాలింపు పెట్టి వండుకోమండి మేము, మామూలుగా కలిపేసి పెట్టుకుంటాము. కాబట్టి అవి మొత్తం మెత్తగా పిసికేసిన తర్వాత చేపలు వేసేసుకోవడమే. చేపలు వేసి ఇలా కొద్దిగా కారం, ఉప్పు, నూనె వేసుకోవాలి. కారం కూడా మాది మామూలు కారం కాదండి, మసాలా కారం.
మసాలా కారం
చాలా టేస్ట్ ఉంటుందండి. చూడండి, మేము ఇప్పుడు చేపల పులుసు పెడతాము. ఇలా కలిపేసుకోవాలి. చివరిలో నూనె వేసి బాగా కలిపేసుకొని కొంచెం వాటర్ వేసి పొయ్యి మీద పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మరుగుతున్నప్పుడు చింతపండు వేసుకోవాలి.
ఆయిల్ పోస్తున్నాను.
చూడండి, చాలా టేస్ట్ ఉంటుందండి కలిపేసి పెట్టుకుంది. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. ఇలా కొంచెం చింతపండు నీళ్ళు వేసుకోవాలి ఫస్ట్. స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు మనం కలిపేసి పెట్టుకున్నాం కదా ఆ చేపల పులుసు పొయ్యి మీద ఇలా పెట్టేసుకోవాలి.
కొత్తిమీర వేసలేక
కొంచెం మరిగిన తర్వాత మనం చింతపండు వాటర్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. ఇందులోని స్పెషల్ ఏంటంటే వెల్లుల్లిపాయలండి. చేపల పులుసులో వచ్చేసి పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మా అత్తమ్మ వెల్లుల్లిపాయలు దంచి వేస్తుంది చూడండి.
తర్వాత.
ఇదిగో చూడండి, ఇలా వేసుకోవాలి.
కొంచెం మసిలాక
అది సౌండ్ స్టార్ట్ అయింది అప్పుడే, మరుగుతున్న సౌండ్.
అప్పుడు చింతపండు పులుసు వేయాలి.
కొంచెం మరిగిన తర్వాత అప్పుడు చింతపండు పులుసు వేసేసుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే అయిపోతుంది. మా చేపల పులుసు మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఊరు వచ్చేసి తెలంగాణలోని వైజాగ్ కాలనీ, చాలామందికి తెలిసి ఉంటుంది. వైజాగ్ కాలనీ వాళ్ళు లేదా మా ఊరు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.
హైదరాబాద్.
మేము వచ్చేసి హైదరాబాద్లో ఉంటాం, బెంగళూరు, చెన్నై, అంటే బిజినెస్ పర్పస్ మీద ఉంటాము. మా సొంత ఊరు వచ్చేసి తెలంగాణలోని నల్గొండ డిస్టిక్, దేవరకొండ దగ్గర వైజాగ్ కాలనీ.
నేరుడుగం మండలం.
మా వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
మండలం నేరుడుగం.
Thank you.
చింతపండు పులుసు వేస్తాను, టేస్ట్ చూడండి.
చూడండి, ఇలా చింతపండు పులుసు వేసుకున్న తర్వాత ఇది కూడా మరిగిపోతుంది కదా. ఒక 15-20 మినిట్స్ తర్వాత మనం కొత్తిమీర వేసేసుకొని ఇంకా దించేయడమే, అంతే. ఇలా కలుపుకోవాలండి, అంటే ముక్కలు అంటుకోకుండా ఇలా విడివిడిగా ఉంటాయి.